నేషనల్ హెరాల్డ్ కేసులో ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ధర్నా చేపట్టారు.
మోడీ, మోడీ, అమిత్ షా, మోడీ, అమిత్ షా, మోడీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. గాంధీ మరియు సోనియా గాంధీపై నేషనల్ హెరాల్డ్ దినపత్రిక మనీ లాండరింగ్ కింద కేవలం కక్షపూరితంగా ఈరోజు అమిత్ షా తన రాజ్యాన్ని నడుపుతున్నట్టు, వీళ్ళు ఏదైతే ప్రతిపక్షంలో ఉండి మీకు భయపడుతు భయపెడుతున్నారు కాబట్టి, భయపడుతూ ఈరోజు మీ అధికారం ఉంది కాబట్టి మీరు ఈరోజు ఛార్జ్ షీట్లో కేసులు వేసి భయపడుతున్నారు. కానీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి కుటుంబం ఈ దేశం కోసం రక్తాన్ని చిందించి ఈ దేశ ప్రతిష్టను బాగుపరుస్తూ ప్రతి ఈ దేశంలో ప్రతి పౌరునికి మేమున్నాము, ప్రతి మతానికి అండగా ఉంటూ ముందుకు నడుపుతా ఉంటే కేవలం మీరు భయపడి గుజరాత్లో ప్రజలంతా ఏకమవుతున్నారు. కాబట్టి ఈరోజు ఏదో విధంగా భయపెట్టి ఈ కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేసి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ పైన ఛార్జ్ షీట్లో మీరు పేరు నమోదు చేసినారు. మీ తరం కాదని నేను అడుగుతున్నా.